నా గొంతులో పల్లవి కావా నా పాటలో. ప్రేమకు కలసాన్ని, నీ పూజకు నిలయాన్ని, నీ వీణకు నాదాన్ని కానా. నేనిన్నాళ్ళు చేసింది ఆరాధన, నీకు ఈనాడు తెలిపేది నా వేదన. నీ ప్రేమకు కలసాన్ని, నీ పూజకు నిలయాన్ని, నీ వీణకు నాదాన్ని కానా. నేనిన్నాళ్ళు చేసింది ఆరాధన, నీకు ఈనాడు తెలిపేది నా వేదన. ఇదే నిన్ను వినమని, ఇదే నిజం అనమని, ఇదే నిన్ను వినమని, ఇదే నిజం అనమని చెప్పాలని ఉంది, గుండె విప్పాలని ఉంది, చెప్పాలని ఉంది, గుండె విప్పాలని ఉంది. పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో. ప్రణయ సుధారాధా, నా బ్రతుకు నీది కాదా? పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో.
మన రామాంజలన్న గారికి ఈరోజు మనందరి తరపున ప్రత్యేకత, ఎందుకంటే ఇలాంటి కళ అది పునర్జన్మ సుకృతం అంటారు. కాబట్టి ఇలాంటి కళాకారులు ఎందరో మన ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.